శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. mookapanchasathi ఆర్యాశతకములో గల నూట ఒకటి శ్లోకములలో తొంభై ఒకటవ శ్లోకము వరకు పూర్తి చేసుకున్న మనము ఈ వీడియోలో తొంభై రెండు నుంచి తొంభై నాలుగు వరకు గల మూడు శ్లోకములను తెలుసుకుందాము. ఇంతకుముందు వీడియోలో అమ్మవారి అన్నపూర్ణ, వారాహి, బాలాత్రిపుర సుందరి రూపముల గురించి తెలుసుకున్నాము. బాలాత్రిపుర సుందరి విద్యాధిదేవత, జ్ఞానస్వరూపము. ఇప్పుడు చెప్పుకోబోయే రూపములు సరస్వతి రూపములు, అంటే విద్యను ప్రసాదించే రూపములు. ఇప్పుడు చెప్పుకోబోయే మూడు శ్లోకములలో మూకమహాకవి సరస్వతి కాళీ స్వరూపముల గురించి చెప్పారు. తొంభై రెండవ శ్లోకము. ఈ శ్లోకములో అమ్మవారి సరస్వతి రూపము వర్ణింపబడినది. అమ్మవారు స్వచ్ఛమైన తెలుపు వస్త్రమును ధరించి ఉన్నదని, కమలమును కుటీరముగా చేసుకున్నదని, విశాలమైన రెప్పలున్న నేత్రములను కలిగి ఉన్నది అని, పవిత్రమైన చేతులలో పుస్తకమును రుద్రాక్షమాలను ధరించి ఉన్నదని, వీణను కలిగి ఉన్నది అని, ఆమె వైరించి అంటే విరించి అంటే బ్రహ్మకు సంబంధించిన శక్తి అంటే బ్రాహ్మి అని, అంటే బ్రహ్మరాణి అయిన సరస్వతి అని చెప్పబడినది. తెల్లని కమలమును కుటీరముగా కలిగి తెల్లని వస్త్రమును ధరించి తెల్లగా ఉన్న స్వరూపము బ్రహ్మ విద్యాధిదేవత అయిన సర్వశుక్ల సరస్వతి స్వరూపము ఇక్కడ చెప్పబడినది. సరస్వతి రూపములు చాలా ఉంటాయి. సాహిత్యములోనూ సంగీతములోనూ ఎన్నో రూపములు ఉంటాయి. వాటిలో ఉన్నటువంటి భేదములను బట్టి సరస్వతి రూపములలో భేదములు ఉంటాయి. శ్లోకము: విమలపటి కమలకుటి పుస్తక రుద్రాక్ష శస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. విడతీసి చదివిన శ్లోకము: విమలపటి కమలకుటి పుస్తక రుద్రాక్ష శస్తహస్తపుటి కామాక్షి పక్ష్మల అక్షి కలిత విపంచి విభాసి వైరించి. కామాక్షి అంటే ఓ కామాక్షిదేవి, విమలపటి అంటే శుభ్రమైన వస్త్రము గల, విమల అంటే శుభ్రమైన, పటి అంటే వస్త్రము గల, కమలకుటి ఈ భాగంలో కమల అంటే కమలమును, కుటి అంటే కుటీరముగా గల, కమలకుటి అంటే కమలమును కుటీరముగా గల, పుస్తక రుద్రాక్ష శస్తహస్తపుటి ఈ భాగంలో పుస్తక అంటే పుస్తకము, రుద్రాక్ష అంటే రుద్రాక్షల చేత, శస్త అంటే పవిత్రములైన, హస్తపుటి అంటే చేతుల ముడుపు గల, పుస్తక రుద్రాక్ష శస్తహస్తపుటి అంటే పుస్తకము రుద్రాక్షల చేత పవిత్రములైన చేతుల ముడుపు గల. పక్ష్మలాక్షి ఈ భాగంలో పక్ష్మల అంటే రెప్పలతో కూడిన, అక్షి అంటే నేత్రములను కల, పక్ష్మలాక్షి అంటే రెప్పలతో కూడిన నేత్రములను కలిగిన.
కలిత విపంచి ఈ భాగంలో కలిత అంటే ధరించిన, విపంచి అంటే వీణను గల, కలిత విపంచి అంటే ధరించిన వీణను గల. విభాసి వైరించి ఈ భాగంలో వైరించి అంటే విరించికి సంబంధించిన, విభా అంటే కాంతివి, అసి అంటే అయి ఉన్నావు. విభాసి వైరించి అంటే విరించికి సంబంధించిన కాంతివి అయి ఉన్నావు. మొత్తం శ్లోక తాత్పర్యము. ఓ కామాక్షిదేవి, శుభ్రమైన వస్త్రము గల, కమలమును కుటీరముగా గల, పుస్తకము రుద్రాక్షల చేత పవిత్రములైన చేతుల ముడుపు గల, రెప్పలతో కూడిన నేత్రములను కలిగిన, ధరించిన వీణను కలిగిన, విరించికి సంబంధించిన కాంతివి అయి ఉన్నావు అంటే బ్రాహ్మివి అయి ఉన్నావు. తొంభై మూడవ శ్లోకము. ఈ శ్లోకములో అమ్మవారు కుంకుమ కాంతితో పింగళవర్ణమును కలిగి ఉన్నది అని, అంటే ఎరుపు పసుపు రంగుల కలగలుపు కాంతితో ఉన్నదని చెప్పబడినది. కుంకుమను ధరించుట వలన అమ్మవారికి ఆ రూపము ఉన్నది. రక్తపు బురద కల అంటే రక్తపు పూతగల పుర్రెలచే అలంకరింపబడి ఉన్నది అని, జపమాలను పుస్తకమును వరద అభయముద్రలను కలిగినటువంటి కమలముల వంటి చేతులను కలిగి ఉన్నదని చెప్పబడినది. ఇక్కడ సరస్వతీ రూపముతో సామ్యమును లేదా పోలికను కలిగిన అమ్మవారి రూపము వర్ణన చేయబడినది. సరస్వతీ రూపములాగా చేతులలో పుస్తక జపమాలలు ఉన్నా వీణ లేదు. వీణకు మారుగా వరద అభయముద్రలు ఉన్నాయి. రక్తపు పూతతో కూడి ఉన్న కపాలమును ధరించి ఉన్నది. సరస్వతి రూపములో అలా ఉండదు. ఈమె ఒక ఆమ్నాయ దేవత. ఈ అమ్మవారు కూడా సారస్వతమూర్తియే, సారస్వత విద్యాస్వరూపమే. కుంకుమ కాంతితో కలిసిన స్వరూపముతో ఉన్నది, అంటే ఎర్రగా ఉన్నది అరుణ సరస్వతి. ఆమె రక్తముతో తడిసిన పుర్రెల మాలను ధరించి ఉన్నది. పుర్రెలు అంటే కపాలములు జ్ఞానమునకు సంకేతము. మన కపాలములకు శక్తి ఆమెయే. రకరకములైన ఆలోచనల జ్ఞానముల సంకేతములుగా ఉన్న కపాలములు అవి. ఈమె ఆమనాయములో ఉన్నది అని, ఈ అమ్మవారు రక్తపంచమి రేణుకాదేవి అని, ఈమె అనుగ్రహమును కావ్యకంఠ గణపతి ముని పడైవీడు క్షేత్రములో పొందారని పూజ్యులు సామవేదం షణ్ముఖ శర్మ గారు చెప్పారు. ఈ అమ్మ రక్తపంచమి రేణుకాదేవి అని చెప్పబడుతున్నటువంటి మంత్ర అధిదేవత. ఈ శ్లోకము చదివితే ఆమె అనుగ్రహము లభిస్తుంది. శ్లోకము: కుంకుమరుచి పింగమసృక్పంకిల ముండాలి మండితం మాతః జయతి తవ రూపధేయం జపపట పుస్తక వరాభయాబ్జకరం. విడతీసి చదివిన శ్లోకము: కుంకుమరుచి పింగం అసృక్ పంకిల ముండాలి మండితం మాతః జయతి తవ రూపధేయం జపపట పుస్తక వర అభయ అబ్జకరం.
మాతః అంటే తల్లి, కుంకుమరుచి పింగం ఈ భాగంలో కుంకుమ రుచి అంటే కుంకుమ కాంతితో, పింగం అంటే పింగళవర్ణము గల, కుంకుమ రుచి పింగం అంటే కుంకుమ కాంతితో పింగళవర్ణము గల. అసృక్ పంకిల ముండాలి మండితం ఈ భాగంలో అసృక్ పంకిల అంటే రక్తపు బురద కల అంటే రక్తము కారుతున్న, ముండాలి అంటే పుర్రెలచే, మండితం అంటే అలంకరింపబడిన. అసృక్ పంకిల ముండాలి మండితం అంటే రక్తపు బురద గల పుర్రెలచే లేదా కపాలములచే అలంకరింపబడిన. జపపట పుస్తక వర అభయ అబ్జకరం ఈ భాగంలో జపపట అంటే జపమాల, పుస్తక అంటే పుస్తకము, వర అభయ అంటే వరద అభయముద్రలు గల, అబ్జ అంటే కమలముల వంటి, కరం అంటే చేతులు కలిగిన. జపపట పుస్తక వర అభయ అబ్జకరం అంటే జపమాల, పుస్తకము, వరద ముద్ర, అభయముద్రలు గల కమలముల వంటి చేతులు కలిగిన. జయతి తవ రూపధేయం ఈ భాగంలో తవ అంటే నీ యొక్క, రూపధేయం అంటే రూప విశేషము, జయతి అంటే జయించుచున్నది. జయతి తవ రూపధేయం అంటే నీ యొక్క రూప విశేషము జయించుచున్నది. మొత్తం శ్లోక తాత్పర్యము. తల్లి, కుంకుమకాంతితో పింగళవర్ణము గల రక్తపు బురద గల పుర్రెలచే లేదా కపాలములచే అలంకరింపబడిన జపమాల, పుస్తకము, వరదముద్ర, అభయముద్రలు కల కమలముల వంటి చేతులు కలిగిన నీ యొక్క రూప విశేషము జయించుచున్నది. తొంభై నాలుగవ శ్లోకము. ఈ శ్లోకములో అమ్మవారు మణులు తాపబడిన అంటే పొదగబడిన బంగారు ఆభరణములను ధరించి ఉన్నది అని, ఇనుముతో పోటీ పడేటటువంటి నల్లని శరీరకాంతితో మెరిసిపోతూ ఉన్నదని, శూలమును కపాలమును ధరించి ఉన్నదని, కమలముల వంటి చేతులను కలిగి ఉన్నది అని చెప్పబడినది. కాళీదేవి రూపమును ఈ శ్లోకములో చూపిస్తున్నారు. అనేక రకములుగా ఉన్న కాళీ రూపములలో ఇది దక్షిణ కాళీ రూపము. శ్లోకము. కనకమణి కలితభూషాం కాలాయస కలహశీల కాంతికలాం కామాక్షి శీలయే త్వాం కపాల శూలాభిరామ కరకమలాం. విడతీసి చదివిన శ్లోకము. కనకమణి కలితభూషాం కాలాయస కలహశీల కాంతికలాం కామాక్షి శీలయే త్వాం కపాల శూల అభిరామ కరకమలాం.
కామాక్షి అంటే ఓ కామాక్షిదేవి, కనకమణి కలిత భూషాం ఈ భాగంలో కనక అంటే బంగారముతో, మణి అంటే మణులతో, కలిత అంటే కూడిన, భూషాం అంటే ఆభరణములను కలిగిన. కనకమణి కలిత భూషాం అంటే బంగారముతో మణులతో కూడిన ఆభరణములను కలిగిన. కాలాయస కలహశీల కాంతికలాం ఈ భాగంలో కాలాయస అంటే ఇనుముతో, కలహ అంటే కలహించు, శీల అంటే స్వభావమును కలిగిన, కాంతికలాం అంటే కాంతికళను కలిగిన. కాలాయస కలహశీల కాంతికలాం అంటే ఇనుముతో కలహించు స్వభావమును కలిగిన కాంతికళను కలిగిన. కపాల శూల అభిరామ కరకమలాం ఈ భాగంలో కపాల అంటే కపాలముతో, శూల అంటే శూలముతో, అభిరామ అంటే మనోహరమైన, కరకమలాం అంటే కమలముల వంటి చేతులు గల. కపాల శూల అభిరామ కరకమలాం అంటే కపాలముతో శూలముతో మనోహరమైన చేతులు కలిగిన. శీలయే త్వాం అంటే నిన్ను ధ్యానించెదను. మొత్తం శ్లోక తాత్పర్యము: ఓ కామాక్షిదేవి, బంగారము మణులతో కూడిన ఆభరణములు కలిగిన, ఇనుముతో కలహించు స్వభావము కల కాంతికలతో, కపాల శూలములతో మనోహరములైన కమలముల వంటి చేతులు గల నిన్ను స్మరించెదను. అంటే నీ కాళీ స్వరూపమును స్మరించెదను. ఇప్పుడు చెప్పుకున్న మూడు శ్లోకములు ఇంగ్లీష్లో రాసిన శ్లోకములు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వబడినాయి. మా మరొక ఛానల్ చిద్గగన కౌముదిలో mookapanchasathi శ్లోకములు షార్ట్స్ రూపంలో ఇవ్వబడుతున్నాయి. దుర్గా మానస పూజా స్తోత్రము లాంగ్ వీడియో రూపంలో ఆ ఛానల్లో ఇవ్వబడినది. అలాగే అమృతఝరి ఛానల్లో శివానందలహరి శ్లోకములు, శివమహిమ్న స్తోత్రం శ్లోకములు షార్ట్స్ రూపంలో ఉండి ప్లేలిస్ట్ చేయబడినాయి. ఛానల్ లింక్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. మరికొన్ని శ్లోకములతో వచ్చే వీడియోలో కలుద్దాము. అంతవరకు సెలవు. మరి ఉంటాను. శ్రీమాత్రే నమః.